ఓకే. చిరుత నల్ల చిరుతలు కేకో కేక. అబ్బో ఉరుకో ఉరుకో వెళ్ళేటప్పుడేమో పుట్టినింటికి వెళ్ళినట్టు వెళ్ళాం, మరి చూద్దాం చివరిదాకా ఆ ఇంటికి వస్తాము. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చెవుల లక్ష్మణ మరియు ఎల్లప్ప గారి జత కన్నా ఈ జత మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి, మొదటి రౌండ్ లో. ఆహా, పెంచాలా వేగం పెంచాలా మిత్రమా. వెళ్ళేటప్పుడేమో పుట్టినింటికి వెళుతూ అత్తారింటికేమో రావట్లేదు నువ్వు. కొట్టాలా గట్టిగా కొడితే పదహారు వేల కట్టాయించాడు మరి. ఆహా, అబ్బో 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 ఆహా, పెంచాలా వేగం పెంచాలా. తదుపరి జత గ్రౌండ్ నాలుగో జతగా చెవుల లక్ష్మణ కమాండ్ ఎల్లప్ప గారు మీ జత కూడా సిద్ధపడటం రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. హలో, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చెవుల లక్ష్మణ కమాండ్ ఎల్లప్ప గారి జత కన్నా ఈ జత రెండు వారి నిమిషం ముందే ఉన్నది జత. అరే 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 వేట వేటాడాల మిత్రమా, పోరాడాలా గట్టిగా పోరాడాలా, పోరాడితే పోయేదే లేదు మిత్రమా, బానిస సంఖ్యల కట్ట. కానీ మన గ్రామంలో పదహారు వేల కట్ట ఇస్తారు.
ఏం దూరం ముందు లేకపోతే నిలబడి నిలబడి కొట్టే గిరిజన పాపము
అబ్బో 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 అరే బసవా కొత్తరా గట్టిగా కట్టలు ముట్టలు మాటలు రెడీగా ఉన్నారు. మరి ఇక్కడ వేగం పెంచాలా, రెడీగా ఉన్నారు. మీకు పదహారు వేల కట్ట ఇవ్వడానికి చిన్న లక్ష్మణ, చిన్న కోలప్ప కుమారుడు వీరేష్ గారు పదహారు వేల కట్ట రెడీగా ఉంది. గట్టిగా కొట్టాలి ఇంకా.
ఆవుల థియేటర్లో ఒక రౌండ్
హలో, మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చెవుల లక్ష్మణ కమ్మాయిని ఎల్లప్ప గారి చేత కన్నా ఈ జత మూడవ రౌండ్లో కేవలము ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. బాబా వేగం పెంచాలా, మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంచలో ఉన్నాయి. మొత్తం అంతా ఫుడ్లింటికి వెళ్తానట్టున్నా పెద్దలు. బాబా రెండు సెకండ్లు కూడా కండువాలు చూసుకోవాలా, రెండు చేతులు ఉపయోగించాను. పెద్ద పడితే మనం చేద్దాన్ని కావాలి నాయన, ఎద్దులు చూసుకొని కొట్టుకో కొద్దిగా. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంచులో ఉన్నది. చివరి దాకా చూడాలి. తదుపరి జత వారు డ్రాలో నాలుగు జతగా చెవుల లక్ష్మణ కమాండ్ ఎల్లప్ప గారు మీ జత సిద్ధపరచని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. తదుపరి ఐదో జత అయినటువంటి మాల అయ్యప్ప గారు మీరు కూడా మీ జత సిద్ధపరచని రెడీగా ఉండాలి. హలో, నాలుగో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అరవై దూరాన్ని ఐదు నిమిషాలలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండో స్థానానికి కూడా ఈ జత యాభై మూడు సెకండ్లు వెనుకంచలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా రెండో స్థానంలో కొనసాగుతున్న కామారం వీరేష్ గారి జత కన్నా ఈ జత యాభై మూడు సెకండ్ల వెనుకంచలో ఉన్నాయి. ఆహా, తదుపరి జత వారు హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. తదుపరి జతలు కూడా మీరు కూడా సిద్ధపరచని రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
అరే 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 సమయము నాలుగు నిమిషాలు బాకీ. చాలా చక్కగా పోతున్నాయి మిత్రమా. ఇదే వేగం ఇంకొంచెం కొనసాగితే ఖచ్చితంగా స్థానాలలో ఉంటావు నువ్వు. పెంచాలా? ఆహా అరే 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 మిత్ర పదహారు వేల కట్టడి సొంతం కావాలంటే పది రౌండ్లు పూర్తి చేసి ఒక అడగన లాగాల. హలో ఆహా తదుపరి జత వారు రెడీగా ఉండాలండి మీరు. హలో ఏం లేదా సౌండ్ తక్కువ ఏమది? హలో ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కామారం వీరేష్ గారి జతగాని ఈ జత నిమిషం యాభై సెకండ్ల వెనుకట్లో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా
అదే సేను పక్కన అంజలే
తదుపరి చెవుల లక్ష్మణ కమాండ్ ఎల్లప్ప గారు అన్నగారు సిద్ధపరచాలి మీ జతను. ఆహా సమయము రెండు నిమిషాలు మాత్రమే. ఆహా ఓప ఓప ఆహా అరే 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 ఆహా
ఆడు దించలే పోడు ఎద్దులు ఉన్నారు. కొడతారు సార్లేం కాని వాడు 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 నా
హలో, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అరవై దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న కామారం వీరేశ్వరరావు జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో రెండు నిమిషాల పది సెకండ్ల వెనుకంజలో. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ನಿನಗೆ ಸಮಯ ಕೇವಲ ದಯವಿಟ್ಟು ಒಂದು ನಿಮಿಷ ಬಾಕಿ ಇರ್ತದೆ. తదుపరి జత వారు డ్రాలో నాలుగో జతగా చెవుల లక్ష్మణ కమాండ్ ఎల్లప్ప గారు మీరు రావాలా
ఏ ఏ ఏ
బాబు. తదుపరి జత వారు అత్తరాలు మీరు
పాలిచ్చే పశువులు చదువుకు పోసేది
హోప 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 కోరుతా అలా డ్రాపా మారుస్తారా? అన్న డ్రాప్ అయినారా? ఓకే, సమయం టేపు టేపు ట్రాక్టర్ స్వామి ఇప్పుడంటే ట్రాక్టర్ చూసుకోగలప
ఏ సమయ ఏ గురువేగా
పరిగెత్తరాప టేపు పరిగెత్తరా.
ఇది మరి అట్లా చేసేది.
హలో హలో, పెద్దిరెడ్డి గారు ఎక్కడైనా కనిపిస్తాయని పట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాను. పొద్దున్న నుంచి మొత్తుకుంటాం పెద్దిరెడ్డి
కట్టేయండి నా కొడుకని. కట్టేదానికి నువ్వు పెంచే
హోప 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 ఒక్క నిమిషం.
సింహం ఇక్కడ.
హలో, డ్రాలో మూడో జతగా శ్రీ శ్రీ గంగాభవాని ఆశీస్సులతో కుంటి బీరప్ప మనుడు కురుబ లింగన గారు ఇచ్చిన పది నిమిషాలలో మీరు లాగినటువంటి దూరంలో పద్దెనిమిది వందల ముప్పై అడుగులు లాగినాయి. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో ఉన్నది. ఓకే డీజే పద్దెనిమిది వందల ముప్పై. మన ట్రాక్టర్ బండి వెనకాల పెట్టాల. Diesel sound please.